అసలు రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటే ఏంటి? సో ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్కి 5 ఇంపార్టెంట్ రీజన్స్ మనం ఇవాళ తెలుసుకుందాం. పేషెంట్స్లో కూడా మనం టైంకి ట్రీట్ చేయకపోతే అబార్షన్ అయ్యే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది.
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
నమస్తే, నేను doctor Udaya, consultant gynaecologist and infertility specialist, Indira IVF hospital, Banjara Hills, Hyderabad. ఇవాళ మనం ఒక ముఖ్యమైన టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం, రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్. అసలు రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటే ఏంటి? రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అంటే రెండు లేకపోతే అంతకు మించి అబార్షన్స్ అవ్వడం. ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అనేది ఒక కపుల్ని చాలా ఎమోషనల్గా డ్రైన్ చేస్తుంది. సో నెక్స్ట్ టైం కన్సీవ్ అయ్యాక ముందు కంపల్సరీ డాక్టర్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎందువల్ల ఇలా రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అవుతుంది, రీజన్ ఏంటి, అండ్ దాన్ని కరెక్ట్ చేసుకుంటే గనక నెక్స్ట్ ప్రెగ్నెన్సీ 9 months సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. సో ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్కి 5 ఇంపార్టెంట్ రీజన్స్ మనం ఇవాళ తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే యూట్రస్. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్. కొంతమంది పేషెంట్స్కి యూట్రస్లో జన్యుపరమైన డెవలప్మెంటల్ లోపం అనేది ఉంటుంది. అంటే మధ్యలో పొర కనిపించటం, దాన్ని మనం సెప్టమ్ అని అంటాం. లేకపోతే కొంతమంది పేషెంట్స్లో రెండు గర్భాలు లాగా 2 క్యావిటీస్ అనేవి ఉంటాయి, దాన్ని బైకార్న్యూయేట్ యూట్రస్ అని అంటారు. సో ఇలాంటి ప్రాబ్లం ఉంటే గనక పిండం పెరగడానికి గర్భంలో ప్లేస్ అనేది సఫిషియెంట్గా ఉండదు. సో సఫిషియెంట్గా ప్లేస్ లేకపోవటం వల్ల ఇలాగ గర్భస్రావం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. మరి కొంతమంది పేషెంట్స్లో ఏంటంటే ప్రీవియస్ అబార్షన్స్ అయినప్పుడు క్యూరేటింగ్ ఏమన్నా ఎక్సెసివ్గా చేసుంటే గనక గర్భం లోపల అతుకులు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని మనం యాషర్మెన్ సిండ్రోమ్ అని అంటాం. అండ్ గర్భంలో ఏమన్నా పాలిప్స్ ఉన్నా లేకపోతే ఫైబ్రాయిడ్ ఉన్నా సరే వాటి వల్ల పిండం ఎదుగుదలలో ప్రాబ్లం ఉంటుంది. సో అలాంటి పేషెంట్స్కి కూడా ఇలా రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అవ్వచ్చు. మరి ముఖ్యమైన కారణం ఏంటంటే దీన్ని సర్విక్స్ అని అంటాం. ఎప్పుడైతే ఈ సర్విక్స్ లెంత్ అనేది చిన్నగా ఉన్నా, సర్విక్స్ అనేది పటుత్వంగా లేకపోయినా సరే గర్భస్రావం అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సెకండ్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే పేరెంట్స్లో ఏమన్నా క్రోమోజోమ్ అబ్నార్మాలిటీ ఉంటే కూడా తయారయ్యే పిండాలు ఎన్యూప్లాయిడ్గా అవుతాయి. సో అలాంటి ఎన్యూప్లాయిడ్ పిండం కూడా గర్భానికి సరిగా అతుక్కోదు అండ్ మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే హార్మోనల్ అబ్నార్మాలిటీస్. అంటే ఇన్ కేస్ మదర్లో థైరాయిడ్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా, లేకపోతే HbA1c అంటే షుగర్ లెవెల్స్ అబ్నార్మల్గా ఉన్నా సరే, లేకపోతే ప్రొలాక్టిన్ హార్మోన్ అబ్నార్మల్గా ఉన్నా, లేకపోతే PCOD condition ఉన్నా సరే, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావాల్సిన ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అనేది బేబీకి ఉండదు. సో ఎప్పుడైతే ఆ సపోర్ట్ అనేది ఉండదో ఇలాగ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఫోర్త్ రీజన్ ఏంటంటే థ్రాంబోఫీలియాస్. అంటే ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ వస్తుందో బ్లడ్ అనేది చాలా థిక్గా అవుతుంది. ఆ థిక్గా ఉన్న బ్లడ్ పిండానికి సరిగ్గా అందలేకపోవచ్చు. సో ఇలాంటి కండిషన్స్లో కూడా మనకి త్వరగా మిస్క్యారేజెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫిఫ్త్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్. ఎప్పుడైతే గర్భంలో ఇన్ఫెక్షన్ కనిపిస్తుందో, లేకపోతే ట్యూబ్లో ఇన్ఫెక్షన్ ఉందో, లేకపోతే పెల్విస్లో మనకి ఇన్ఫెక్షన్ ఉందో, అలాంటి పేషెంట్స్లో కూడా మనం టైంకి ట్రీట్ చేయకపోతే అబార్షన్ అయ్యే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ 5 రీజన్స్ తెలుసుకున్నాం కదా, వీటికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఎప్పుడైతే యూటరస్లో మనకి అబ్నార్మాలిటీ ఏమన్నా ఉన్నదా, యూటరైన్ కాజ్ ఏమైనా ఉన్నదా అని డౌట్ వచ్చినప్పుడు మనం 3D scan అంటే మిడ్ సైకిల్లో ఎప్పుడైతే మనం 3D pelvis scan చేసుకుని యూట్రస్ని చూసుకుంటామో, సపోజ్ ఇన్ కేస్ పొర ఉందనుకోండి, లేకపోతే అడ్హెషన్స్ అంటే యాషర్మెన్ సిండ్రోమ్ ఉంటే కనుక మనం హిస్ట్రోస్కోపీ అనే సింపుల్ ప్రొసీజర్ చేసుకోవచ్చు. హిస్ట్రోస్కోపీ ఏంటంటే మనం హిస్ట్రోస్కోప్ అనే డివైస్ని యూట్రస్ లోపలికి పంపి అండర్ విజన్ ఎక్కడైతే ప్రాబ్లం ఉందో, అంటే సెప్టమ్ ఉందనుకోండి, ఆ సెప్టమ్ని కట్ చేసుకుంటాం, పొరని తొలగిస్తాం. అదేవిధంగా అతుకులు ఉన్నాయనుకోండి, అడ్హెషన్స్ అంటాం వాటిని, వాటిలన్నింటినీ కట్ చేసుకుని మనం యూట్రస్ సైజ్ని మంచిగా పెంచుకుని అప్పుడు ఆ పిండం పెరగడానికి ప్లేస్ అనేది మనం ఇస్తున్నట్టు. At the same time polyp ఉందనుకోండి, ఆ పాలిప్ని మనం రిమూవ్ చేస్తాం. ఇన్ కేస్ ఫైబ్రాయిడ్ ఉంటే మనం మయోమెక్టమీ చేసుకుంటాం. అట్ the same time సర్విక్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అని మనకు అనిపిస్తే కనుక సర్విక్స్ స్టిచ్ వేసుకుని దాని పటుత్వాన్ని మనం పెంచుకోవచ్చు. సెకండ్ ఏంటి, ఇన్ కేస్ పేరెంట్స్లో ఏమైనా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ ఉంది అని మనం సస్పెక్ట్ చేస్తుంటే అలాంటి వాళ్ళకి మనం ఐవీఎఫ్ అనే ఆప్షన్ని సజెస్ట్ చేస్తాం. సో ఐవీఎఫ్లో ఏంటి, ఫామ్ అయ్యే పిండం మీద మనం జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని, అంటే ఆ పిండంలో కూడా ఏమైనా లోపం ఉందా లేదా అని చూసుకుని లోపం లేని పిండాల్ని అప్పుడు ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటాము. మూడో ముఖ్యమైనది ఏంటి, హార్మోనల్ అబ్నార్మాలిటీ. ఇన్ కేస్ హార్మోన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, సపోజ్ థైరాయిడ్, షుగర్, లేకపోతే ప్రొలాక్టిన్ హార్మోన్, లేకపోతే పీసీఓడి ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే మెడిసిన్స్ ఇచ్చి ఆ హార్మోన్ లెవెల్స్ అన్నింటినీ నార్మల్కి తెచ్చి అప్పుడు ఆ పేషెంట్ కన్సీవ్ చేయడానికి ట్రై చేస్తే సక్సెస్ఫుల్గా 9 మంత్స్ ముందుకు వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ అదే థ్రాంబోఫీలియా అంటే బ్లడ్ థిక్నింగ్. అలాంటి పేషెంట్స్లో ఏంటి, మనం బ్లడ్ థిన్నర్స్ ఇస్తే కనుక blood flow to the baby మంచిగా ఉండి ఆ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూ అవుతుంది. And last infections, in case infections ఉంది అని మనం సస్పెక్ట్ చేస్తుంటే యాంటీబయాటిక్స్ ఇస్తే గనక ఆ ఇన్ఫెక్షన్ అనేది సబ్సైడ్ అవుతుంది అండ్ దానివల్ల కూడా మిస్క్యారేజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనం recurrent pregnancy loss causes ఏంటో తెలుసుకున్నాము, వాటికి ఉన్న వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేవి తెలుసుకున్నాం. సో ఏ కాజ్ వల్ల సఫర్ అవుతున్నారో చూసుకుని దానికి కల ట్రీట్మెంట్ని గనక తీసుకుంటే గనక నెక్స్ట్ టైం ఇలా మిస్క్యారేజ్ అవ్వకుండా ప్రెగ్నెన్సీ అనేది మంచిగా 9 మంత్స్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. మీరు రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్తో బాధపడుతున్నారా, లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మా సెంటర్ని విజిట్ చేయండి. Thank you.
For more information, visit our website www.indiraivf.com or call 1-800-309-4410. Keep following us and leave your fertility related questions in the comments below and get answers from Indira IVF doctors.